పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఈ నెల ఇరవై ఒకటిన విశాఖ ఆంధ్ర యూనివర్సిటీలో జరగనున్న పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూటమి నాయకులు ప్రజలకు పిలుపునిచ్చారు. ఇక ప్రధానమంత్రి Narendra Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. యోగా ద్వారా మానసిక ఉల్లాసం, శారీరక ఆరోగ్యం సాధ్యమవుతుందన్నారు. కేంద్రం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల మందితో భారీ యోగా వేడుకలు నిర్వహించడం గర్వకారణమన్నారు. మండలాల నుండి ప్రజల రాకకు ఉచిత బస్సు వసతి ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. సీఎం చంద్రబాబు, పవన్, లోకేష్లకు ప్రత్యేక కృతజ్ఞతలు.
రేపు ఇరవై ఒకటో తారీఖు ఉదయం ఐదు గంటలకి వైజాగ్లో జరగబోయేటువంటి ప్రపంచ యోగా దినోత్సవ సందర్భంగా, ముగింపు సందర్భంగా వైజాగ్లో మోదీ గారి సారథ్యంలో ముఖ్య అతిథిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, అలాగే నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ యోగాంధ్ర కార్యక్రమానికి భారీ ఎత్తున నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా తరలి వచ్చి యోగాంధ్ర దాన్ని విజయవంతం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం రెండు నెలలు బట్టి యోగాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ వచ్చాం. అలాగే దీనివల్ల, ఈ యోగా వల్ల మానసిక ఉల్లాసమే కాకుండా శారీరకంగా కానీ, అలాగే మనం మనశ్శాంతిగా ఉండటానికి ఈ యోగా చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా యోగా వల్ల ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకటే సూచిస్తున్నారు, దీనివల్ల ఆరోగ్యంగా ఉండటానికి ముఖ్యంగా అనేక విధాలుగా ఈ యోగా ఉపయోగపడుతుందని వారు తెలియజేయడం జరుగుతుంది. అందరూ కూడా ఈ యోగాని ఉదయం ఒక వన్ అవర్ పాటు చేసి మీ యొక్క ఆరోగ్యాన్ని మరింత దృఢంగా ఉంచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రేపు ఇరవై ఒకటో తారీఖు ఉదయం జరగబోయేటువంటి ఈ యోగాంధ్ర కార్యక్రమానికి, వైజాగ్లో జరగబోయేటువంటి యోగాంధ్ర కార్యక్రమానికి మీ అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఈ యోగా అనేది మన ఆంధ్ర రాష్ట్రంలో పుట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా యోగాని ఉపయోగించుకొని ఆరోగ్యంగా, సంతోషంగా, అలాగే కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాని చేస్తూ ముందుకు వెళ్ళాలని, ఇప్పుడున్నటువంటి ఏదైతే ఈ పరిస్థితులు, ఈ వాతావరణ పరిస్థితులు కానీ, లేకపోతే మనం స్ట్రెస్ కానీ, ఇవన్నీ కూడా పోగొట్టాలంటే ఈ యోగా మాత్రమే ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యోగా ఈ రెండు నెలల్లో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా చాలా బాగా కార్యక్రమాలు చేశారు.
కలెక్టర్ గారు కానీ, లేకపోతే జేసీ గారు కానీ, ఎస్పీ గారు కానీ, ఇవన్నీ జిల్లా నాయకులు, జిల్లా అధికార యంత్రాంగం మొత్తం కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. మేము కూడా పోలవరం నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేసి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే విధంగా ప్రతి ఒక్క అధికారి కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినట్టు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.